అన్నదాతలకు నమస్కారం. ఈ వాతావరణం మూలంగా ఈ సంవత్సరంలో వర్షము ఎక్కువ ఉన్నందుకు మేము ఈ మధ్యలో విజిట్ చేసిన వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలలో కొన్ని ప్రాబ్లం అబ్జర్వ్ చేశాము. దీంట్లో గాను ఫిజేరియం పారావిల్ట్ ఈ విధంగా అబ్జర్వ్ చేస్తున్నాము. దీనికి దీనికి గాను కొన్ని టిప్స్ పాటిస్తే మీరు దీన్ని అధిగమించవచ్చు. దీనికి గాను మీరు ముందులో ఎక్సెస్ ఉన్న వాటర్ని చిన్న కాలువల ద్వారా పంపించవలెను. దానికి గాను మరియు కార్బన్డైజమ్ పదమూడు గ్రాములు మరియు C O C fifty W S thirty grams గాను దానికి నూట యాభై గ్రాములు యూరియా కలిపి పది లీటర్ నీటిలో పిచికారీ చేయవలెను. ఇది పది రో పదిహేను రోజుల ఇంటర్వెల్లో మీరు చేసడం వల్ల మీరు లబ్ధి చెందవచ్చును. Thank you, ధన్యవాదాలు.